ఎప్పుడు వచ్చావు హైదరాబాద్కి మోహన్ గార్డ్తో పని పొద్దున్నే వచ్చాను పొద్దునొచ్చి నాకు ఫోన్ చేయలేదంటే అబ్బో చాలా మారిపోయావు నువ్వు మారిపోలేదురా మర్చిపోయాను అత్త అయితే ఏదో గొడవబడి ఉంటావు మర్చిపోయి ఉంటావులే మీ అత్త నాలుగు నెలలు అవుతుందా ఓకే ఉన్నప్పుడు ఎక్కడ పోతులే అని ధీమాగా గొడవ పడుతుండేవాడిని కదా పోయాకే దాని విలువ అర్థమైందిరా ఇప్పుడు నేను ఎవరితో గొడవ పొను వీడింటికెళ్తే మాట్లాడే మనిషి కూడా లేదు పోతూ పోతూ బలవంతంగా దాన్ని అంటగట్టి వెళ్ళిపోయిందనుకున్నా కానీ అత్తయ్య పోయాకే అర్థమైందిరా మా అమ్మ దాని స్థానంలో మీ అత్తయ్యని పెట్టి వెళ్ళిపోయిందని ప్రపంచం అంతా మందైన ఫీలింగ్లో మనం ఉంటాము వాళ్ళు మనల్ని ప్రపంచం అనుకుంటారా ఆ టైంలో మన మీద వాళ్ళు చూపించే ప్రేమ కూడా చూడలేనంత మూసిపోయి అంటారు ఆడోళ్ళు చాలా తెలివైన మంచి అవసరం తెలుసుకుని ముందే అన్నీ చేసేస్తారు వాళ్ళు లేనప్పుడు వాళ్ళ అవసరం మనకెంతో ఎంతో తెలియజేస్తారు హైఫ్ అంద్రా చూస్తానా టైం అయింది రైట్ నువ్వు సోలు బతికే సో బెటర్ అంటుంటే నేను కూడా ఎంకరేజ్ చేశాను సారీరా కరెక్ట్ కాదురా ఎందుకంటే ఒక్కసారి మన కన్నీళ్ళు తుడుచుకోవడానికి మన రెండు చేతులు సరిపోవురా సరిపో ఆలోచించు

హలో విరాట్ చెప్పవా రే అర్జెంట్ గా ఈ వీకెండ్ ఫ్లాట్ కు వచ్చాను పిలుస్తావు రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు చాలా థ్యాంక్స్ ఆడుకో ఏం చేస్తున్నారా మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటాను మా మావిడేమో నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది అంత బాగుందిరా నేనేమో ఇన్ఫోర్స్ చేసి కంపెనీ వద్దు కదా ఆ పక్క సంతలో పోయి ఏంట్రా మీ మా ఏం చని జాబ్ గురించి చెప్తున్నావా ఏట్లేదురా సెటిల్ సెట్లే పెళ్లి చేస్తుంటారు ఈడు పెళ్లి చేస్తుంది సెట్లే కమ్మ కొట్టే కాంపిటీషన్ పెడితే ఫస్ట్ ప్రైజ్ వస్తావు నిజమే కదరా నువ్వురా అవి ఓనో ఫ్యాషన్ ఫోటో స్టూడియోరా అదే గుంటలకే వాడికి ఫోటోలు తెస్తుంటాడు రే గుంట కాదురా ఫ్యాషన్ ఫోటోగ్రఫీ ఆపండిరా నీ సొంత ఇవి ఇంటి కంపెనీ ఏంటి బావ సెట్ అయిందిరా అనుకోకుండా వేణుగోని కలిశాను సుధాతయ్య చనిపోయి చాలా రోజులు అవుతుందంట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేనెంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మనం అందరం చాలా స్ట్రాంగ్ గా ఉంటాం లైఫ్ లో ఏం కాదు తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా బతకడంలోనే ఆనందం ఉంది అని చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా జనరల్ గా లైఫ్ ని టీనేజు మిడిల్ ఏజ్ ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటది అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ అయ్యే ఏజ్ అప్పుడే బట్టొస్తుంది పొట్టొస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గాని ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటది అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరు లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా ఆ టైంలో చచ్చా నేను మిమ్మల్ని అనట్లేదురా జస్ట్ మామూలుగా చెప్తురా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ చేయడానికో బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టంరా

ఆస్ట్రేలియాలో విలన్ వాడు నా దాంట్లో వాట్సాప్ లేదు బాయ్ హలో సృజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావ్ ఇప్పటికే లో విరాట్ కోకే అయితే ఐదో వాడు అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరైనా చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడి ఎవరు తెలుసా రాసి రాసి అని కరెక్ట్ టైం జోడి కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద అంత మోజు ఉంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దావా తనకు కానీ నేను చెప్పిన డేలో గుర్తొచ్చింది అనుకో ర్యాంప్ పాడేస్తారా బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమ్య కృష్ణ రజనీకాంత్ తెలిసే అవమానించలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి కదా ఇది అంతే రాసి కూడా ఉంటది ఉంటది ఉండి తీరాలి చదువుదానా తీరనా సరే తనకు పల్లిందనుక్కోంరాంగిల్ అని పెట్టింది రా ఇంకా సింగిల్ గానే ఉందిరా చెప్పాను కదరా రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుద్ది ఒక్కోసారి మనం అన్ని గతికి నీ రాశి

i in. Mean, great to see uh, you. That's man. good. Come, come, yeah. come in, come in. <laughs> <laughs> <Raffira>. <laughs> you know what? Uh, Rashi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? Uh, yeah, sure. Why not? Why not? Yeah. Yeah. <laughs> One second, brother. One second. Hey, Rashi. You have a pleasant surprise. Talk to him. <laughs> hey, Virat! <Shh>. Hi! <laughs> what is Hi, surprise, Dasi. surprise, man! No mind. have been to my house and I was <laughs> there. What else? How Tell me. Uh, yeah. Any good news? <laughs> What's happening? Are you getting married? Uh... Oh... Sorry, I forgot. వాళ్ళ అమ్మతో మాడలేరింగ్ తర్వాత మ్యారేజ్ చేసాం లాస్ట్ వీక్ ఏ బిజినెస్ వర్క్ బై యూకే వెళ్ళింది రజనికాంత్ రామకృష్ణ రూమ్ వెయిటింగ్ అన్నాడు ఇంకోటి జోబు కూడా కాని ఉంది తలం జారిపోద్ది అన్నీ పోతే పోయింది దగ్గర చాలా ఆప్షన్ రిలాక్స్ సెట్ చేస్తా ఊపింది చాలు ఆన్ లో పెట్టాలి